ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 11వ వచనము. నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మనము ఏ తప్పు లేకుండా, ఏ పొరపాటు లేకుండా ఎంతో నీతిగా, నిజాయితీగా, యథార్థంగా, పరిశుద్ధంగా, నమ్మకంగా మనము మనకు అప్పగించబడిన పనులు చేసుకుంటూ వెళ్తున్నప్పటికీ కూడా ఎంతోమంది అన్యాయంగా, అక్రమంగా జీవిస్తూ కూడా మనతో వాదిస్తారు. కారణం ఏమిటి? సాతానుకి దేవుడికి పడనట్టుగా, మంచికి చెడుకి పడనట్టుగా, అలాగే నీతి కలిగి జీవించుచున్న నీకు నీతి లేని వారికి పడదన్నమాట. సైతాను నీతి గల వారిని ఏదో ఒక విధంగా శోధిస్తూ ఉంటాడు. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకము అని బైబిల్లో ఉంది. ఇలాంటి వాదనల ద్వారా కావచ్చు, ఇంకొక రీతిగా ఇంకొక రీతిగా కావచ్చు, మనకు అనేకమైనటువంటి అపాయాలు, ఆపదలు కూడా కలుగుతూ ఉంటాయి. కానీ ప్రభువు వాటన్నిటిలో నుండి విడిపిస్తాడని కూడా అదే బైబిల్లో, అదే పరిశుద్ధ గ్రంథపు వాక్యంలో ఉంది. కాబట్టి ఎన్ని అపాయాలు వచ్చినా ప్రభు తప్పిస్తాడు. ఈ వాదించేవారు ఏం చేస్తారంటే మన మీద అబద్ధాలు మాట్లాడతారు, నిందలు వేస్తారు. ఎందుకు? అసలు వీళ్ళ వాదింపులోనే అనవసరమైనటువంటి వాదింపు, అనవసరమైనటువంటి క్రియలు, అనవసరమైనటువంటి కార్యాలు ఉంటాయి. ఈరోజు ఎవరైనా ఇటువంటి పరిస్థితి గుండా వెళ్తూ ఉంటే అనవసరంగా మీ మీద నిందలు, అనవసరంగా మీ మీద అపార్థాలు, అనవసరంగా మీ గురించి లేనిపోని మాటలు చెప్పడం, అనవసరంగా మీ గురించి చెడుగా చెప్పడం, మీరు ఎక్కువ కష్టపడుతూ పైకొస్తున్నారని, మీరు ఏ తప్పు చేయడం లేదని, లంచం తీసుకోవడం లేదని, లంచం తీసుకునే వారికి సహకరించట్లేదని అనేక రీతులుగా, ఒకటి కాదు రెండు కాదు, అబద్ధాలు చెప్పట్లేదని, పాపం చేయట్లేదని, మీరొక్కరే పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తున్నందుకు అబ్బో ఏదో పైనుండి దిగొచ్చాడు అన్నట్టుగా ఇతరులు మనల్ని అబద్ధాలతో, అసత్యాలతో, అసత్య ప్రచారాలతో చెడ్డవారిని చేస్తూ వాదిస్తూ ఉంటూ ఉంటారు. ఇటువంటి పరిస్థితి గుండా ఒకవేళ నువ్వు వెళ్తూ ఉంటే కొంచెం ఓర్చుకో, ప్రభువుకి ప్రార్థించు, నమ్ము, విశ్వసించు. నీతో ఎవరెవరు వాదిస్తున్నారో వారందరూ కూడా మారిపోతారు. నీతో వాదించే ఛాన్స్ వారికి దేవుడు ఇవ్వడు. వారు మారిపోతారంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వారు నీతో వాదించాలంటే వారిని వెతికినా కూడా నీకు కనపడరు. వారు ఎక్కడున్నారా అని వెతికితే వారు కనబడనే కనబడరు. ఎందుకని? దేవుడు చూసుకుంటాడు వాళ్ళ సంగతి. ఎందుకని? నీతిమంతుల జోలికి వస్తే ఆయన ఊరుకుంటాడా? దేవుడు పిల్లల జోలికి వస్తే ఆయన ఊరుకుంటాడా? ఊరుకోడు, తప్పక కలుగు చేసుకుంటాడు. అంతేకాకుండా ఈ రోజులలో క్రైస్తవ్యం మీద వాదించేవారు ఎక్కువైపోతున్నారు. వారికి సత్యం తెలియదు, తెలిసిన సత్యాన్ని ఒప్పుకోరు, వాదిస్తుంటారు. అన్యాయంగా క్రైస్తవుల గురించి, క్రీస్తుని గురించి, క్రైస్తవ్య విధానాల గురించి, క్రీస్తు విధానాల గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. వీరు ఒకరోజు మారిపోబోతున్నారు. ఎవరైతే ఈరోజు క్రీస్తు గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, క్రీస్తు గురించి తప్పుగా మాట్లాడుతున్నారో, వీరే ఒకరోజు బైబిల్ పట్టుకొని సువార్త చెప్పి అనేకులను రక్షణలోనికి తీసుకొచ్చే విధంగా దేవుడు వారిని చేయబోతున్నాడు, మార్చబోతున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, వారి కోసం ప్రార్థన చేయండి. వారు మారి రక్షణలోనికి వచ్చేటట్లుగా ప్రార్థన చేయండి. మనము వారు నిందిస్తే మనము నిందించి, వారు దూషిస్తే మనము దూషించడం వల్ల ఉపయోగం లేదు. కానీ వారు ప్రశ్న వేస్తే సమాధానం చెప్పొచ్చు. వారు దూషిస్తే వారు దూషణకి తగినట్టుగా ఓర్పుగా సమాధానం చెప్పడమే తప్ప, వారు దూషిస్తే మనం దూషించలేం, వారు కొడితే మనం కొట్టలేం. కానీ వారికి సమాధానం మాత్రం మన వాళ్ళు చెప్తున్నారు యూట్యూబ్లలో. అయితే ఈ క్రైస్తవం మీద ఎవరైతే నిందలు వేస్తూ అవమానపరుస్తూ ఉన్నారో వారే ఒకరోజు క్రీస్తుకు సాక్షులుగా మారి బైబిళ్ళు చేతబట్టి అందరికంటే ముందు చర్చిలకు వచ్చేవారు వారే. వారి కుటుంబాలలో నుండే అనేక మందిని దేవుడు చర్చిలకు నడిపిస్తున్నాడు. వారి కుటుంబాలలోనే అనేక మందిని దేవుడు సేవకులను తీసుకురాబోతున్నాడు. మేమెందుకు ఒకప్పుడు బైబిల్ గురించి తప్పుగా మాట్లాడామా అని వారు ఆలోచించుకునే రోజు వస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుడు వారందరినీ మార్చి బైబిల్ పట్టుకొని వాక్యము చదివేవారిగా, వాక్యం చెప్పేవారిగా చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరెవరు వాదిస్తున్నారో వాదించిన వారంతా మాయమైపోతారు.
కొందరైతే నశించిపోతారు, కొందరైతే మనసు మారి క్రైస్తవ్యంలోకి వస్తారు. నిజమండి, క్రీస్తుని గురించి మాట్లాడడం, వాదించడం ఎంత శాపమో తెలుసా? ఎంతో శాపం. కానీ దేవుడు దయదలిచి వారిని రక్షణలోనికి నడిపిస్తే సంతోషం. లేదా వారు దేవుడు కూడా విసిగిపోయి భ్రష్టత్వానికి కానీ అప్పగించబడితే బహు భయంకరమైనటువంటి శాపం వారు, వారి పిల్లలు, వారి కుటుంబం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి సేవకులను దూషించొద్దు, క్రైస్తవ్యాన్ని దూషించొద్దు, క్రైస్తవ్యంతో వాదన పెట్టుకోవద్దు. క్రీస్తు ఎవరితోనూ వాదన పెట్టుకోలేదు. క్రీస్తు భూమి మీదకి శాంతిని, సమాధానాన్ని పంచడానికి వచ్చాడు. కాబట్టి శాంతిని, సమాధానాన్ని పంచే దేవుణ్ణి ప్రేమతో అంగీకరించాలే తప్ప దూషించడం వలన ఉపయోగం లేదు. ఆయన దూషించే విధానం మనకి నేర్పించలేదు. దేవునికి స్తోత్రం. మనకి నేర్పించింది ఓర్పు, సహనం, ప్రేమ, క్షమాగుణం. ఇవే. వీటితోనే మనం దేవుని రాజ్యాన్ని కట్టుకోవాలి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. ప్రభువా, ఈరోజు ఎవరెవరైతే నీతిగా జీవించుచున్న నీ బిడ్డల మీద వాదిస్తున్నారో, అబద్ధాలు ఆడడం లేదని, లంచం తీసుకోవడం లేదని, చెడు పనులు చేయడం లేదని, తప్పుడు పనులు చేయడం లేదని నిందిస్తున్నారో, అవమానిస్తున్నారో, నీతిగా జీవిస్తున్నందుకు నిందిస్తూ అవమానిస్తున్నారో, అలాగే నిన్ను నమ్ముకున్నందుకు, క్రైస్తవ్యంలోనికి వచ్చినందుకు, క్రైస్తవ్యం అనేది మార్గం, ఇది మార్గం ప్రభువా, ఇది మార్గం అని గుర్తించి తెలుసుకొని మాకు శాంతి కావాలి, సమాధానం కావాలి, నెమ్మది కావాలి, ఆరోగ్యం కావాలి. దేవుళ్ళో ఉంటే నెమ్మది ఉంది, సమాధానం ఉంది, ఆరోగ్యం ఉందని, ఆనందం ఉన్నదని ఎవరైతే నిన్ను నమ్మి నీలోనికి వస్తున్నారో, అలా వచ్చిన వారిని దూషించుచున్నవారు కావచ్చు, క్రైస్తవ్యాన్ని, క్రీస్తుని, క్రైస్తవ మతాన్ని దూషించుచున్నవారు కావచ్చు, క్రైస్తవ మార్గాన్ని దూషించుచున్నవారు కావచ్చు, ప్రభువా, వారందరినీ కూడా క్షమించి వారే త్వరలో నాయన ప్రభువా క్రీస్తుకి సాక్షులుగా ఉండబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు. ప్రభువా, మరి నిన్ను దూషించడము, నీ గురించి తప్పుగా మాట్లాడడం శాపాన్ని కొని తెచ్చే విషయమే కానీ మరి వారిని క్షమించమని నేను వేడుకుంటున్నాం తండ్రి. క్షమించి వారిని కూడా రక్షణలోనికి నడిపించండి ప్రభువా. వారికి, వారి పిల్లలకు మంచి భవిష్యత్తును దయచేయండి. మీ కృపాదయ, కరుణ, కనికరము, కాపుదల తండ్రి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీద, వారి కుటుంబాల మీద ఉంచి నీ బిడ్డల పక్షాన మీరుండి వారిని మీ రెక్కల కిందన దాచి భద్రపరిచి క్షేమాన్ని ఇస్తున్నారని, బహు ఆశీర్వాదాన్ని ఇస్తున్నారని నమ్ముతూ విశ్వసిస్తూ నీ సిలువ చాటును మమ్మల్ని అందరినీ మరుగుపరచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.